Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన టాపిక్ అండి, నాతో నేను నాలో నేను. అద్భుతమైన టాపిక్, మనల్ని మనం పరిచయం చేసుకునే టాపిక్. మనల్ని మనం పరిచయం చేసుకోవటం, మనం ఎరుకతో ఉండటం, మనల్ని మనం లోపల నుంచి గమనించటం, అసలు మనకేం కావాలని తెలుసుకోవటం, ఇవి ముఖ్యమైన విషయాలండి. మీరు కోరుకున్నది మీకు జరగటం లేదా, మీ కుటుంబ సభ్యుల మధ్యన అనుబంధం సరిగ్గా ఉండట్లేదు, మీరు కోరుకున్నంత డబ్బు మీకు రావట్లేదు, మీరు ఎలా ఊహిస్తున్నారో అలా మీ జీవితం ఉండట్లేదు అనుకుని బాధపడుతున్నారా? ముందుగా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవడం చాలా ముఖ్యమండి. దీనికి ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా వీడియోస్కి లైక్ చేసి మరికొంచెం సపోర్ట్ని అందచేయగలరని కోరుకుంటున్నానండి. ముందుగా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవటం అంటే మీ మనసుకి మీ ఆత్మకి ఏది కావాలో అది ఇవ్వటం. మీ గురించి ఎప్పుడైనా మీరు స్థిమితంగా ఆలోచించారా? ఎప్పుడు ఉరుకులు పరుగుల జీవితంలో మీకేం కావాలో పక్కన పెట్టేసి మీ కుటుంబ సభ్యుల కోసం ఏం కావాలో అదే ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అలా పరిగెడుతూనే ఉన్నారు, పరిగెడుతూనే ఉన్నారు. స్థిమితంగా ఆలోచించండి. ఒక పది నిమిషాలు మీకోసం మీరు కేటాయించండి. కేటాయించి ఆలోచించినప్పుడు మీకు అర్థమవుతుంది మీ మనసు, మీ ఆత్మ ఏం కోరుకుంటుంది, ఏం కావాలనుకుంటుంది. మీ ఆత్మ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి. మీలో ఉన్న మీ ఆత్మ గురించి మీరు తెలుసుకోకపోతే మీ శరీరం గురించి మీ ఆత్మ ఎలా పనిచేస్తుంది? కాబట్టి మీ శరీరం కోరుకున్నదే మీ ఆత్మ కోరుకొని మీ శరీరంలోకి వచ్చింది. అందువలనే మనము ఆత్మ పరిశీలన అంటారు కదా, ఆత్మ పరిశీలన చేసే విధానము అనేది ధ్యాన మార్గంలోనే ఉంటుంది. ధ్యానం చేసేటప్పుడు మన ఆత్మని మనము పూర్తిగా గ్రహించగలుగుతాము, మనల్ని మనము పరిచయం చేసుకుంటాము. ఈ శరీరం ద్వారా తన కర్మల్ని పోగొట్టుకుందామని దానికంటూ ఒక శరీరం అనేది కావాలి ఆ ఆత్మకి. అందుకని మన శరీరాన్ని ఎంచుకుంది. ఆ ఆత్మకి తగినట్టుగా మన శరీరం కూడా సహకరించినప్పుడే ఆ ఆత్మ మనకు కావలసినట్టుగా సహకరిస్తుంది. కాబట్టి మీరు మీ ఆత్మని ఎన్నిసార్లు క్షోభింపజేశారో ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మీ జీవితంలో రాజీ పడుతూ తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అనుకుంటూ మీ జీవితంలో జరగాల్సినవి కాదనుకుంటూ వచ్చారు. అది చిన్న విషయమే కానీ పెద్ద విషయమే కానీ ఇలా రోజులు, నెలలు, సంవత్సరాలు మనము అనుకున్న కోరికని మనము నెరవేర్చుకోకుండా ఇతరుల గురించే పాటుపడుతూ జీవితం అనేది సగం వరకు గడిపేస్తూనే ఉంటాము. మన ఆత్మని క్షోభింపచేస్తూనే ఉంటాము. మన ఆత్మని ఎప్పుడైతే క్షోభింపజేస్తామో ఆ ఆత్మ మనం కోరుకున్నవి మనకి ఎప్పుడూ ఇవ్వదు. ఈ విషయం సత్యం.
ఎందుకంటే ఇది ప్రాక్టికల్గా నా జీవితంలో జరిగింది. ఎన్నేళ్లుగానో నా మనసుని నేను ఎన్ని సంవత్సరాలు క్షోభింపజేశానో అన్ని సంవత్సరాలు నేను బాధపడుతూనే ఉన్నాను. కావాలంటే మీరు ముందుకు వెళ్ళి నా వీడియోస్ని చూడండి. గతంలో ఎలా ఉన్నాను, నన్ను నేను పరిచయం చేసుకున్న తర్వాత నా ఆత్మని నేను ప్రేమించడం ద్వారా నేను ఎలా అద్భుతంగా మారాను, నా జీవితంలో ఎలా అద్భుతం జరిగింది, నేను కోరుకున్నవన్నీ ఇప్పుడు నాకు సమకూరుతున్నాయి. అదే మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఎప్పుడైతే self love అనేది చాలా చాలా ముఖ్యం. మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమిస్తామో అప్పుడే మనకన్నీ లభిస్తాయి. ముఖ్యంగా కొన్ని విషయాలు మీరు గమనించే ఉంటారు. కొంతమందిని చూసినప్పుడు కొంతమంది అనుకుంటూ ఉంటారు, వాళ్ళకేంటి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఏది కావాలో వాళ్ళు చేయగలుగుతున్నారు, వాళ్ళు అద్భుతంగా ఉన్నారు అని మీరు అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అద్భుతంగా వాళ్ళు కోరుకున్నవి చేయగలుగుతున్నారు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అన్నది మీరు ఇక్కడ గమనించాలి. ఎప్పుడైతే మీరు మీరు కోరుకున్నవి మనసులో ఉన్నా కూడా బయట ఇతరుల కోసం మీరు చేయకుండా మీ ఆత్మని క్షోభింపచేస్తారో అప్పుడే మీరు అలాగే ఉండిపోతారు. కాబట్టి నాకు ఈ బట్టలు వేసుకోవాలనుంది, వేసుకోండి. ఒకరి కోసం జీవించకండి, మీకోసం మీరు జీవించండి. చాలా వరకు నేను చూశాను, ఎప్పుడు ఇతరులు ఏమనుకుంటారో అనే సగం జీవితం గడిపేస్తూ ఉంటారు. ఇతరులు ఏమనుకుంటే మీకేంటి, మీకు ఏం కావాలి, ఏం తినాలనుకుంటున్నారో అది తినాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలనుకుంటున్నారో అది మీ ఇష్టం స్వతహాగా. వాళ్ళేమనుకుంటారో, నా శరీరానికి ఇది నప్పుతుందో నప్పదో, పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో అని జీవించకండి. మీ మనసుకు ఏది అనిపిస్తుందో అదే చెయ్యండి. మీ మనసుకు నచ్చిన పని చేసినప్పుడు మీరు ఆనందంగా ఉంటారు. ఆనందంగా ఉంటే ఆరోగ్యం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది మీరు నమ్మండి. ఇతరుల కోసం జీవించడం మానేయండి. అప్పుడు మీరు కోరుకున్నవి ఆస్తులే కానీ, ఐశ్వర్యమే కానీ, బంగారమే కానీ, ఇల్లు కానీ, మీరు కోరుకున్నది ఏదైనా సర్వం ఈ ప్రపంచంలో ఉన్నవి అన్నీ మీరు కోరుకుంటే చాలు. మీరు మనస్ఫూర్తిగా కోరుకోవాలి, మీ ముందు ఉంటాయి. అవి మీ ఆత్మ తెచ్చి మీ ముందు పెడుతుంది. ఇది చాలా సత్యం. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నా ఆత్మని ఎన్ని రోజులైతే బాధ పెట్టానో అన్ని రోజులు నేను బాధపడుతూనే ఉన్నాను. నా ఆత్మని నేను ఎప్పుడైతే ప్రశాంతంగా పెట్టానో, దానికి కావలసింది నేను ఇచ్చానో, అప్పుడు నా జీవితం అద్భుతంగా మారింది. ఇది నేను మనస్ఫూర్తిగా నేను నమ్మింది, నా నేను అనుభవిస్తున్నది మీకు చెప్తున్నాను. మీరందరూ ఆరోగ్యంగా అద్భుతంగా మీకు కావలసినవన్నీ లభించాలి అంటే ముఖ్యంగా మీ ఆత్మ ఏం కోరుకుంటుందో అది చేసి చూడండి. అవి చిన్నవా పెద్దవా కాదు, మీ ఆత్మని క్షోభింపచేసినవన్నీ మీరు పూర్తి చేసి నిర్లక్ష్యం చేసినందుకు మనస్ఫూర్తిగా మీ ఆత్మని క్షమాపణ అనేది కోరుకోండి.
క్షమాపణ కోరుకోవడం మీ ఆత్మకి సంతృప్తి చెందుతుంది. ఇతరుల విషయాలని పట్టించుకోవడం మానేయాలి. ఇతరులు మనల్ని గురించి ఏమనుకుంటున్నారో అన్న విషయం వదిలేయండి. ఇతరుల గురించి ఆలోచనే మనకొద్దు. మనకు వేరే వాళ్ళ గాసిప్స్ కూడా వద్దు. మన జీవితం మనకు చాలా ముఖ్యం. మన జీవితం జీవించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది బ్రతకటం వేరు, జీవించటం వేరు. బ్రతకటం కాదు, మనం జీవించాలి. ప్రతి క్షణాన్ని గమనించగలగాలి, ఎరుకతో ఉండాలి. ఇవన్నీ చెయ్యాలంటే ధ్యానంలో ఉండాలి. ధ్యాన మార్గం అనేది చాలా మంచిది. మనల్ని మనము ప్రేమించుకోగలుగుతాము. అలాగే మీరు కూడా మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నా జీవితం చాలా అద్భుతంగా ఉంది. మరి మీ జీవితం? మీరు ఎస్ అనుకుంటే తప్పకుండా మెసేజ్లో టైప్ చేయండి. మన జీవితం అద్భుతంగా మారే మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరణకి thank you అండి.